సో తెలంగాణ రాష్ట్రంలోని మాజీ సర్పంచ్ అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంతగానో ఎదురు చూసిరు. సరే, మీ మీ పాలకులు గతంలో మీరు బీఆర్ఎస్ పార్టీతో అంటకాగి ఉన్నారు, వాళ్ళని నమ్ముకొని మీరు చాలా పనులు చేసిర్రు, అవి ఇట్లా పెండింగ్ బిల్లులు రాలేదు. సో తర్వాత మాట తిప్పి మడమ తిప్పి మాట మార్చి అసలు కాంగ్రెస్ సర్కారే ఈ బిల్లులు ఇవ్వట్లేదు అని చెప్పేసి హరీష్ అన్న వాళ్ళు వీళ్ళంతా పెద్ద ఎత్తున రచ్చ చేసిరు. పోలీస్ కేసులు అవన్నీ అంతా జరిగింది చూసినాం. అసెంబ్లీలో కూడా మీరు బిల్లులు పెట్టిరు, పెండింగ్ పెట్టిరు అని చెప్పేసి హరీష్ రావు చెప్పడం కూడా చూసినాం. అయితే ప్రతి సంవత్సరం గిన్ని వందల కోట్లు హరీష్ రావు రిలీజ్ చేసినాక గిన్ని వందల కోట్ల పెండింగ్ అయితే బిల్లులు ఉండకపోయేది. సో అయితే ఆ పెండింగ్ బిల్లుకి సంబంధించి కాంగ్రెస్ సర్కార్ ఒక నిర్ణయం తీసుకుంది. మీ మనసులో తెలుసు, సర్పంచ్లకు తెలుసు, లోపల నాయకులకు తెలుసు, వాళ్ళందరూ తెలుస్తుంది. వాళ్ళైతే ఇప్పుడు హరీష్ అన్న అసెంబ్లీలో ఎంత మొత్తుకున్నా ఎన్ని ధర్నాలు చేయించినా ఇప్పుడు రిలీజ్ చేసింది అనుకో కాంగ్రెస్ సర్కారు, వాళ్ళకి తెలుస్తుంది అబ్బా మా బీఆర్ సర్కార్ కావాలని ఆపినా కూడా బిల్లులు ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక ఇచ్చిందనే ఒక పాజిటివ్ కారణం అయితే కాంగ్రెస్ సర్కార్ మన ఎమ్మెల్యే మన సర్పంచ్లలో నెలకొనే అవకాశం అయితే ఉంది. మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లులకు లైన్ అయితే క్లియర్ అయింది. సో పది లక్షల లోపు ఉన్న వాటిని విడుదల చేస్తాం, ప్రజాప్రతినిధులు గత ప్రభుత్వం వీధి పాలు చేసింది. సో పది లక్షల లోపు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులను రిలీజ్ చేయబోతుంది ఫస్ట్ మొదటి విడుదల. బీఆర్ఎస్ నేతలు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటుండే. అట్లాగే అంబేద్కర్ మాకు దేవుడితో సమానం, దేవుడి పేరుతో రాజకీయాలు చేసేందుకు సిగ్గుండాలి, అమిత్ షాను బర్తరఫ్ చేయాలని pcc chief mahesh kumar goud కు సంబంధించి ఒక వార్త ర్యాలీ చూడొచ్చు. అయితే గత ప్రభుత్వం నా నాటి ప్రజాప్రతినిధులతో పనులు చేయించి ఆ బిల్లులు చెల్లించకుండా పెండింగ్లో పెట్టిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆగ్రహం వ్యక్తం చేశారు. పది లక్షల లోపు ఉన్న బిల్లులను త్వరలోనే క్లియర్ చేసేందుకు ప్రభుత్వం ఆలోచిస్తున్నదని తెలిపారు. తమ ప్రభుత్వం ఏర్పాటు అయ్యే నాటికి పదమూడు వందల కోట్ల వరకు పెండింగ్ బిల్లు ఉన్నాయని పేర్కొన్నారు. చూసిరా, కాంగ్రెస్ సర్కార్ ఏర్పడయ్యే నాటికే పదమూడు వందల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు ఏట. ఏ మరి హరీష్ అన్న ఇచ్చిన వందల కోట్ల రూపాయలు ఏడు వేలు కాకెత్తుకపోయిందా? సో ఇందులో పదివే పది లక్షల లోపు ఉన్న బకాయిలు నాలుగు వందల కోట్లు. ఈ పదమూడు వందల కోట్లల్లో పది లక్షల లోపు ఉన్నాయి నాలుగు వందల కోట్లు ఉన్నాయట. వాటిని క్లియర్ చేస్తామని తెలిపారు. ప్రజాప్రతినిధులను గత ప్రభుత్వం వీధి పాలు చేసిందని విమర్శించారు. బీఆర్ఎస్ నేతలు ఎంత తక్కువ మాట్లాడితే వారికి అంత మంచిదని చెప్పేసి అంటుండు. సో మొత్తంగా నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ కాబోతున్నాయి ఈ మొదటి విడతగా. దాంట్లో పది లక్షల లోపు పెండింగ్ బిల్లు ఉన్న వాళ్ళు మాత్రం జర ఊపిరి పీల్చుకొని పది లక్షల లోపు ఉన్న పెండింగ్ బిల్లు అయితే సర్పంచ్లే రాబోతున్నాయి.